ఫస్ట్ మాన్యువల్ ఉండే, ఫస్ట్ మాన్యువల్ ఉండే, 10 రూపాయలు ఉండే మనకు. లీటర్కు 5 రూపాయలు ఇస్తారు అప్పుడు. లీటర్ కూడా, చిన్న లీటర్ కూడా 5 రూపాయలు ఇస్తారు.
పోర్టర్స్ కార్మికుల ఐక్యత, ఆర్టీసీ పోర్టర్స్ కార్మికుల ఐక్యత, ఆర్టీసీ పోర్టర్స్ కార్మికుల ఐక్యత. సమస్య పరిష్కరించాలి పోర్టర్స్ కార్మికుల సమస్యల్ని. ఉచిత బస్ పాస్ ఇవ్వాలి ఆర్టీసీ పోర్టర్స్ కార్మికులకు. పెంచాలి హమాలీ రేట్లను ఆర్టీసీ పోర్టర్స్ కార్మికులకు.
సార్ తెలుసు, 10 సంవత్సరాలు చేస్తున్నాను. రేపటి దాకా కూర్చో, నేనేమొస్తాను, కూర్చో.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ఆర్టీసీ బస్ డిపోలలో పనిచేస్తున్న ఆర్టీసీ పోర్టర్స్ హమాలీ కార్మికులు తమ న్యాయపరమైన డిమాండ్లను పరిష్కరించుకోవడానికి ఈరోజు ఈ బస్ భవన్ ముందు ధర్నా నిర్వహిస్తూ ఉన్నాం. ఈ యొక్క కార్మికుల న్యాయమైన డిమాండ్లు, వాళ్ళు ప్రస్తుతం 10 రూపాయల నుండి 5 రూపాయల లోపల వాళ్ళకి హమాలీ రేట్లు ఉన్నాయి. ఈ గత సంవత్సరం నుండి చూస్తాం, గత ప్రభుత్వం నుండి కూడా మనం చూస్తూ ఉన్నాం. నెల నెలకు, సంవత్సర సంవత్సరానికి ఈ పోర్టర్స్ హమాలీ రేట్లను పెంచేది పోయి తగ్గిస్తూ ఉన్నారు. ఆ తగ్గుదలను మేము తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఇప్పుడు 10 రూపాయల నుండి 15 రూపాయల వరకు వారి హమాలీ రేట్లను పెంచాలని, అదేవిధంగా ఈ పోర్టర్ హమాలీ కార్మికులకి ఆర్టీసీలో కార్మికులు వాళ్ళు ఏ విధంగా మెడికల్ సదుపాయాన్ని వినియోగించుకుంటున్నారో, అదేవిధంగా ఇక్కడ తార్నాక హాస్పిటల్లో వారికి ఫ్రీ వైద్య విద్యా సదుపాయం ఉన్నది. అదేవిధంగా వీళ్ళకు కూడా అదేవిధంగా కార్మికులందరికీ ఈ ఆరోగ్య విధంగా హెల్త్ కార్డులు ఇవ్వాలని, అదేవిధంగా వాళ్ళు ఉన్న ప్రదేశం నుండి డిపోలకు రావడానికి ట్రావెలింగ్స్గా ఆర్టీసీ బస్సులలో వారికి ఉచిత సౌకర్యం ఉండాలని, సంవత్సరానికి ఆ పోర్టర్స్ కార్మికులకు నాలుగు జతల యూనిఫామ్లు ఇవ్వాలని మేము ప్రధానంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఆర్టీసీ పోర్టర్స్ కార్మికులు పనిచేస్తున్న ప్రదేశాల్లో అక్కడ రెస్ట్ రూములు ఉండవు. వాళ్ళు భోజన సదుపాయాలు అవి చేసుకోవడానికి ఆ డిపోలలో రెస్ట్ రూమ్లు ఇవ్వాలని మేము ప్రధానంగా డిమాండ్ చేస్తూ ఈ యొక్క ఎండీ ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి ఒక మెసేజ్ పంపిస్తూ ఉన్నాం. ఇక్కడ సానుకూలంగా స్పందన దొరికితే సంతోషం, లేని పక్షంలో కార్మికులందరం ఏకమవుతాం. ఇప్పటికి మేము కొన్ని జిల్లాల నుండి వచ్చాం. భవిష్యత్తులో మా పోరాటానికి, మా న్యాయమైన సమస్యలు పరిష్కరించుకోవడానికి అన్ని డిపోల నుండి కార్మికులను సమీకరిస్తాం. చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని నిర్వహిస్తాం. మా న్యాయమైన డిమాండ్లను పరిష్కరించుకోవడానికి మేము దేనికైనా సిద్ధమే అని ఈ విధంగా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.